నెక్స్ట్ ముద్రా పేపర్ తీసుకుందాం. ముద్రా పేపర్కు సంబంధించి మనం ఇక్కడ వార్తలు ఇగో చూడొచ్చు మనం. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి, నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ మినిస్టర్, ఈయనే Duddilla Sridhar Babu IT minister of Telangana, ఈయన కేంద్ర మంత్రి, ఈయనే మనకు గుర్తులేని వ్యక్తి.
Sridhar Babu IT minister.
ఇక్కడ దావోస్లో తెలుగు సీఎంల మధ్య పోటీ ఉంది. వీళ్ళు వ్యక్తిగతంగా ఇద్దరు గురు శిష్యులే. ఈయన చంద్రబాబు శిష్యుడే అని ఓపెన్ సీక్రెట్ అందరూ తెలిసిందే.
రాజకీయాలకు రావడం ఆయనే సహకరించండి, ఎమ్మెల్యే యాంక అయిండు.
అయిండు. అయితే చంద్రబాబు ఈయనని శిష్యుడిగా చేసిండు, ఈయనకు సహకారం చేసిండు, ఈయన ముఖ్యమంత్రి కావడానికి డబ్బులు ఇచ్చిండు, రాజకీయ వ్యూహాలు పన్నిండు, ఇవన్నీ చేసిండు. ఇండైరెక్ట్గా డబ్బులు ఇస్తూ అప్పుడు ఎమ్మెల్సీ కొనుగోలులో దొరకకపోతే ఇంత హీరో అయ్యేటోడు కాదు రేవంత్ రెడ్డి.
అవును,
మొత్తం మీద వీళ్ళు అక్కడ పోయిర్రు. చంద్రబాబు రేవంత్ సమర్థతకు పరీక్ష. అయితే ఇక్కడ పోయిన తర్వాత ఎవరు ఎక్కువ కంపెనీలు చేస్తారు, ఎవరు ఎక్కువ పెట్టుబడులు వేస్తారు అని మీద వీళ్ళు ఇజ్జత్ దక్కుతుంది. ఈయన సీనియరు, ఈయన జూనియరు. పుసుకున ఈయన ఎక్కువ ప్రాజెక్టులు, ఎక్కువ డబ్బులు తెచ్చే కంపెనీలు తెచ్చిన అనుకోండి, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డిని ఉతికి ఆరేస్తుంది.
వాడేస్తుంది.
ఎందుకోసం? చంద్రబాబుకు దాసోహమైండు, చంద్రబాబు మోచేతి నీళ్ళు తాగిండు, అక్కడికి ఎక్కువ కంపెనీలు పోతే చూస్తూ ఊరుకున్నాడు, తెలంగాణకు తక్కువ కంపెనీలు తీసుకొచ్చిండు, గురుభక్తి చాటుకున్నాడు అనేది బీఆర్ఎస్లు లొల్లి చేస్తారు రేవంత్ రెడ్డి మీద. ఒకవేళ రేవంత్ రెడ్డి ఎక్కువ కంపెనీలు తెచ్చిండు అనుకోండి తెలంగాణకు, వైఎస్ఆర్సీపీ చంద్రబాబును ఉతికి ఆరేస్తారు ఆంధ్రప్రదేశ్లో. శిష్యుని మీద ప్రేమ రావలేదు, శిష్యునికి ఎక్కువ కంపెనీలు ఇచ్చిండు, ఈయన అన్నీ మూసుకొని సపరేట్కి వచ్చిండు, గిది చంద్రబాబు చేస్తుంది అనేది వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో ఆడుకుంటుంది.
అవును, చేస్తుంది.
కాబట్టి వీళ్ళు తెస్తే సమానంగా తేవాలి వాటా. తెలంగాణకు 100 రూపాయలు వస్తే సరి 50 రూపాయల కంపెనీలు తెచ్చుకోవాలి. కానీ 51 ఒకరికి వచ్చి 49 ఒకటి వచ్చినా ఆ తెలంగాణ
దాంతోపాటు వీళ్ళు పోయిన ఉద్దేశం ఏంటంటే ఇద్దరు గురు శిష్యులు కదా, ఆంధ్రప్రదేశ్లో నేను జగన్ ఎట్లా ఎదుర్కోవాలి, నువ్వు తెలంగాణ కేసీఆర్ ఎట్లా ఎదుర్కోవాలి, ఆడ వీళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు వీళ్ళు.
అవును అవును ఇది ఆఫ్ the record. వీళ్ళు పోయింది, కంపెనీలు పోయి అయిపోయింది. ఇక్కడ ఉంటే తెలంగాణలో చంద్రబాబు వచ్చి ముచ్చట పెట్టినా లేకపోతే రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పోయినా జనాలు ఏదో జరుగుతుంది అనుకుంటారు. దావోస్ పర్యటన ఈ కంపెనీలతోటి మీటింగ్ అనే పేరుతోటి పోయి ఒక గంట 2 గంటలు ఒక రోజు మీటింగ్ ఉంటుంది. కానీ ఇలా ప్రత్యేక సమావేశం వేరే ఉంటుంది. ఏం చేస్తున్నావు తెలంగాణలో,
నేట్ల లోకల్ బాడీ ఎట్లా గెలవాలని ఈయన
కేసీఆర్ ఏమంటుండు, రైట్ అట్లా అంటున్నాడు. కేసీఆర్ ఇట్లా చేస్తే ఆయన పని అయిపోతుంది, ఇట్లా చేయి అని ఈయన ఈయనకి ఇస్తాడు. జగన్ ఏం చేస్తా, జగన్ ఏం సార్ నేను చూస్తా హైదరాబాద్లో మస్తూనే ఆస్తులు, ఆయన ఎగురితేనే కోత కోత పెడితే ఇక్కడ తెలంగాణలో.
కోత పెడతా, అలా చెల్లెతో నేను లొల్లిపిస్తా.
చెల్లె ఆంధ్రప్రదేశ్లో ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉంది, ఆమెతో లొల్లి చేపిస్తా, మా కాంగ్రెస్ కదా నేను లొల్లి చేపిస్తాను, టెన్షన్ పడకు అనేది వీళ్ళ అంతర్గత ఒప్పందం.
పిసిసి ప్రెసిడెంట్ లొల్లి పెడతా, నేను అవసరమైతే నేను వస్తాను ఆడికి ధర్నాకు
నేను వచ్చి తిడతానే ఆడ అనేటువంటిది. అంటే ఇది లోపాయికరంగా ఆఫ్ the record, వెనుక మాటలు అన్నట్టు. ఇది వాళ్ళకి సంబంధించి ఇటు శ్రీధర్ బాబు, అటు లోకేష్, ఈయన IT minister, ఈయన IT minister. బల నిరూపణలో ఇద్దరు మంత్రులు, పెట్టుబడులపై విమర్శలకు విపక్షాల కత్తులు. ఏపీకి ఎక్కువ నిధులు వస్తే తెలంగాణ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఫైర్, తెలంగాణకు పెట్టుబడులు పెరిగితే ఏపీలో వైసీపీ ఎదురుదాడి.
దాడి,
అయితే ఈయన ఇద్దరిట్లలో ఎవరు బెటర్ అనుకున్నప్పుడు దుద్దిళ్ళ శ్రీధర్ బాబే కొంచెం సీనియరు అనే ఎక్కువ.
సీనియర్
అంటే రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలు చేస్తే శ్రీధర్ బాబు లేకుండా ఏ విదేశీ పర్యటన ఇంతవరకు చేయలేదు, చేయడు.
చేయలేదు, చేయడు.
ఎందుకంటే ఈయన మెయింటెనెన్స్ చేసుకొచ్చేటువంటి తత్వం ఈయనలో ఉంది. ఈయనతో పోల్చుకున్నప్పుడు కొంత శక్తి తక్కువగా ఉంటుంది.
ఇది
అయినా చంద్రబాబును చూసి కంపెనీలు ఎక్కువ వస్తాయి. ఇక్కడ ఈయన చూసో కాదు, చంద్రబాబును చూసి ఆంధ్రప్రదేశ్ కంపెనీలు ఎక్కువ వచ్చాయి.
చంద్రబాబు
ఎందుకంటే విజన్ ఉన్న నాయకుడు, ఒక గమ్యాన్ని రీచ్ కాగల నాయకుడు, సత్తా ఉన్న నాయకుడు కాబట్టి లోకేష్ని చూడకుండా చంద్రబాబును చూసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
పెట్టుబడుల యుద్ధం అట, Telangana rising versus brand AP అట. మరి ఏది గెలుస్తుందో చూద్దాం. ఇది.